కూర్చొని విసురుకుంటున్నాం. లేకపోతే పెద్ద ముచ్చ విసరడానికి కూడా.
Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా?
ఈ పక్క వాళ్ళు విసురుతా మీరు దొబ్బుకోరే అంటే చేయలేక దాన్ని దాన్ని మా నాన్న దాన్ని తీసుకొని బయలుదేరాడు.
అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మా సంక్రాంతి పిండి వంటల వ్లాగ్ అనమాట. నేను మా అమ్మ ఇద్దరం కూర్చొని మంచిగా పం పప్పుల పిండి విసురుకొని నీట్గా కజ్జికాయలు కాల్చామన్నమాట.
అది వచ్చేలేపు విసురుకుందాం అనేసి కూర్చున్నాం అనమాట ఇద్దరము. ఇవి రెండు రకాలు అనమాట. ఒకటి ఏమంటారు చక్కెర పప్పులు, నెక్స్ట్ వచ్చేసి బెల్లం పప్పులు అనమాట.
ఈ మామూలుగా అయితే పండక్కి సంక్రాంతికి అరిసెలు ఇలాంటివి చేస్తుంది అమ్మ.
చక్కెర పప్పులు అంటే ఈజీగా విసిరేస్తారు.
ఈసారి ఏంటంటే అరిసెలకి నూనె ఎక్కువ తాగడం అవి ఒక్కోసారి మంచిగా ఉంటాయి, ఒక్కోసారి మంచిగా రావట్లేదు.
ఈ బెల్లం పప్పులు విసిరేలోపు తిరణాలు ఉంది.
ఈసారి ఎందుకంటే కజ్జికాయలు అయిందనుకోండి, అంటే నూనె ఎక్కువ పీల్చవు, కొంచెం తినడానికి కూడా బాగుంటాయి కదా అనిపించింది అనమాట. అందుకనేసే కూర్చొని ఓపిక్గా కజ్జికాయలు అయితే చేసామన్నమాట ఈ పండక్కి.
దిష్టి వేయాల్సి వచ్చింది.
వీటిలో రెండు రకాలు చేసాము. ఒకటి చక్కెర పప్పులు, ఇంకోటి బెల్లము పప్పులు అనమాట. ఈ బెల్లం పప్పులు వచ్చేసి మా నాన్న కోసం, చక్కెర పప్పులు వచ్చేసి మా కోసం అనమాట.
బెల్లం కాదు, పప్పులు జారినంత ఈజీగా బెల్లం జారుతుంది.
మా నాన్నకి షుగర్ ఉంది, సో అందుకనేసి మా నాన్న చక్కెర తినడం ఎందుకని మా నాన్నకి బెల్లంతో చేసి ఇచ్చినాము.
ఇదైతే చక్కెర కాబట్టి పట్ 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 అయిపోయింది విసరడము.
అంటే నాన్న ఒక్కడే మొత్తం తినడనుకోండి, చెప్పేది నాన్న పేరు, తినేది మేమే.
చక్కెర పప్పులు బెల్లం పప్పులు విసరాలంటే కానీ టేస్ట్ వేరే వస్తుంది పప్పు చక్కెర.
అలా చేసా చేసామన్నమాట రెండు సపరేట్ సపరేట్గా. నిజంగా పప్పులు చక్కెర అయితే చాలా ఈజీగా అయిపోయింది, కానీ ఫ్రెండ్స్ నిజంగా ఈ బెల్లం పప్పులు అయితే మాత్రం చాలా అంటే చాలా టైం పట్టింది విసరడానికి మాకైతే.
కూర్చొని
సరదాగా ఒక వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. మా పిండి వంటలు మేము విలేజ్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేస్తామో మీతో కూడా షేర్ చేయాలనిపించింది. పెద్ద కంటెంట్ అంటూ ఏం లేదండి, సరదాగా ఒక చిన్న వ్లాగ్ అంతే. మా స్టైల్లో మేము ఎలా చేస్తామో మీతో షేర్ చేయాలనిపించింది. వీడియో ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక్క చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్లో కూడా షేర్ చేయండి, ఓకేనా?
ఎట్లుందో కూడా తెలియదు ఇప్పటికి ఇల్లు కవర్ కూడా
ఇంకేముందబ్బా, మీరు మీ సంక్రాంతి అదే మీరు సంక్రాంతి పండగకి ఏం పిండి వంటలు చేసుకున్నారో కామెంట్లో షేర్ చేయండి.
ఉంది. అసలే రెండు రకాల పిండిలు అల్లాలి.
మామూలుగా అయితే కనుక మేము పిండి వంటలు చాలా తక్కువ చేస్తాం అనమాట.
సంక్రాంతికి స్పెషల్గా స్వీట్స్ అంటే ఇవే అనమాట.
అంటే కజ్జికాయలు కానీ అరిసెలు కానీ ఇట్లాంటివి చాలా తక్కువ.
కజ్జికాయలు, అరిసెలు ఏం చేయలే, ఓన్లీ
స్వీట్ల వరకు ఏంటంటే కనుక పండగ రోజు ఈ పాయసము ఇలాంటివి ఏవో ఒకటి ఇంట్లో చేసుకుంటాము. ఈసారి ఏంటంటే మా అమ్మ కజ్జికాయలు చేసుకుందాం అనింది. కారాలు కూడా కాల్చుదాం అనుకున్నాం. అదే కార్ మా సైడ్ కారాలు అంటారు, కొంతమంది బూందీ అంటారు. అది కూడా చేద్దాం అనుకున్నాం, కానీ కుదరలేదు. చూడాలి ఇంకేముంది అబ్బా, టైం కూడా ఎక్కువ లేదు. సర్లే ఎందుకులే అనేసి ఇంకా అది ఒక్కటి స్కిప్ చేసేసామన్నమాట. లేదంటే ఫస్ట్ అనుకున్నాం అనమాట చేద్దామని. ఇంకా సరే ఎందుకులే ఇన్ని కజ్జికాయలు కాల్చి పోస్తున్నాం కదా, ఇంకా అవే ఉంటాయిలే అనిపించింది. పండగ రోజు కావాలంటే ఏదైనా పాయసము పూర్ణము ఏదో ఒకటి చేసుకుంటే స్వీట్ వరకు సరిపోతుంది అనిపించింది అనమాట. అలా అనేసి ఇట్లా ప్రిపేర్ చేసుకున్నాం. మీరు కూడా వీడియో కనుక మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నా. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి, ఓకేనా?
మొత్తానికి వచ్చేసి చక్కెర కజ్జికాయలు అయితే మొత్తానికి రెడీ అయిపోయినాయి చేయడము.
మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి.
బెల్లం
అండ్ అలాగే వీడియో ఎండింగ్లో వచ్చేసి మా నక్షత్ర వరుణ్ది నక్షత్రవి కొన్ని కొన్ని చిన్న చిన్న క్లిప్స్ సరదా సరదాగా షూట్ చేశాను అనమాట.
బెల్లం
అప్పుడప్పుడు వీళ్ళు చేసే వేషాలు ఎలా ఉంటాయని అవి కూడా లాస్ట్లో యాడ్ చేస్తాను, చూడండి.
చాలా పని అమ్మా అనే అంటారా?
చాలా ఫన్నీగా ఉంటుంది మా నక్షత్రమ్మ మాటలు, అది ఎలా ఆడుకుంటుంది.
అబ్బో కాలుతున్నాయి.
మా పొద్దు పొద్దున్నే ఏంటంటే మా వరుణు సారీ నక్షత్ర అజయ్ గారు ఇద్దరు కలిసి కట్ట తీపినారనమాట. అది కూడా యాడ్ చేశాను ఈ వీడియోలో.
లాస్ట్ ఎండింగ్లో ఉంటుంది అనమాట. ఓకే, మిస్ అవ్వకుండా వెళ్ళి చూడండి, సూపర్ ఫన్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టేసేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియోని చాలామందికి రీచ్ అవుతుందన్నమాట. అందుకనే దయచేసి నా కోసం ఒక్క చిన్న లైక్ అయితే కొట్టేసేయండి, ఓకేనా? నా సైడ్ నుంచి ఇది ఒక్కటే రిక్వెస్ట్, ఇంకా ఏమీ లేదు. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను ఇంకా. అలాగే ఈ వీడియోలో మీతో ఒక విషయం షేర్ చేద్దాం అనుకున్నా. నిన్న వీడియోలో చాలామంది అన్నారు కదా పండుగ పోయిన తర్వాత షిఫ్ట్ అవ్వండి అనేసి. నిజంగా చాలా thanks అండి అందరికీ కూడా, ఎందుకంటే మీరు ఇంత మంచిగా చెప్పారు కదా. లేదంటే మేము ఈరోజు వెళ్ళి పాలు పొంగిద్దాం అనుకున్నాం, బట్ బయట వెళ్ళి నిజంగా చాలా మంచిగా చెప్పారు అందరూ కూడా. నిజంగా ఈరోజు రోజు అస్సలు బాగాలేదంట, కానీ మా అమ్మ మా నాన్న వాళ్ళు వెళ్ళి అడిగినారనమాట. ఈరోజు పోయి అడిగితే కనుక బుధవారం బాగుందని చెప్పారంట. ఆ రోజు పాలు పొంగించుకొని షిఫ్ట్ అవ్వచ్చు అని, ఆ రోజు ఇంట్లోకి షిఫ్ట్ అవ్వాలని అన్నారు నాతో అయితే. ఇంకా చూద్దాం మరి. నిజంగా చెప్పాలంటే ఈరోజే మేము వెళ్ళి పాలు పొంగిచ్చేసి రేపు, నిజానికైతే రేపు మా ఇంటి దగ్గర ఒక చిన్న పని ఉంది, అదే ఏమంటారు సల్ల ముద్ద పెట్టిస్తున్నాం రేపు సండే రోజు, రేపు బాగుందంట. సో రేపు పెట్టిద్దామన్నారు. అది అయిపోయిన తర్వాత బుధవారం ఇంట్లోకి షిఫ్ట్ అవుదామన్నారు. బుధవారమే షిఫ్ట్ అవుదాం అనుకుంటున్నాం. ఇంకా నిజంగా చాలా thanks అందరికీ. ఓకే ఫ్రెండ్స్, ఉంటాయి. ఇంకా వీళ్ళు నన్ను వాయిస్ ఓవర్ కూడా ఇవ్వనివ్వట్లేదు, ఇద్దరు ఇద్దరు నాకు తయారయ్యారు. వీడియో చూసి ఎంజాయ్ చేయండి.
ఓకే, మొత్తానికి వచ్చేసి కర్జికాయలు కాల్చడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇవేమో బెల్లం కర్జికాయలు, ఇవేమో చక్కెర కర్జికాయలు. దీనికి దీనికి తేడా ఏం లేదు, బట్ టేస్ట్లో మాత్రం చాలా తేడా ఉంది నిజంగా. చాలా అంటే ఈ చక్కెర కర్జికాయల కంటే బెల్లం కర్జికాయలు మాత్రం టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి నిజంగా. నేను ఫస్ట్ టైం తిన్నా ఈ బెల్లం కర్జికాయలు, నిజంగా బాగున్నాయి చక్కెర వాటికంటే. ఓకే, మా సంక్రాంతి పిండి వంటలలో కర్జికాయలు అయితే కం ఓకే, ఇది ఈరోజుకి మన చిన్న వ్లాగ్ అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే వీడియోకి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. దీనికి పొట్ట పగిలిపోయింది, <laughs> పిండి మొత్తం బయటకు వచ్చింది. Okay, bye bye. మా బుజ్జి పాప కోసం రెండు పూరీలు.
అయిపోయిందిరా. ఏం గట్టిగా పీకుదాం అనుకుంటే బొచ్చు సప్ప మెల్లగా.
పిల్ల ఆటలు చూసినారా ఎట్టున్నాయో, దయాలాగా ఆడుకుంటున్నారు ఇద్దరు.
చూడండి పో.
టాలెంట్ అంతే. చెయ్యి తిప్పు, నువ్వు తిప్పు మరి.
కట్టె తిప్పుతుందంట.
ఇద్దా చూడే.
నువ్వు ఇచ్చే దాన్ని తగిలిస్తుండు పోయినా దాన్ని తగిలిస్తామే.
తిప్పు, కట్టె తిప్పు, నువ్వు తిప్పు, కట్టె తిప్పు.
నువ్వు నేర్పియాలి ఇప్పుడు. బాగా నేర్పుతున్నావు.
అది నేర్పించదు నీకు, నేర్చుకోరను. కర్ర మంచిగా లేదు చేతిలో పాపం పిల్లకి. ఆహా ఆహా ఆహా. డ్యాన్స్తో పాటు కట్ట తిప్పుతారా? ఒరే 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 ఒరే, కర్ర బాలేదు.
ఏంది?
నిన్ను కొట్టాలా? ఎక్కడ పోతున్నావు మళ్ళా? మళ్ళీ ఎక్కడికి పోతున్నావు?
గట్టు పెట్టాలి.